హాయ్ అన్న, welcome to SSR bulls channel. ఈరోజు జరుగుతున్నటువంటి రెంటచింతల గ్రామం, రెంటచింతల మండలం, పల్నాడు జిల్లాలో నాలుగు పళ్ళ విభాగానికి వచ్చేసినటువంటి జతలన్న మొత్తం జతల వివరాలు మీకు ఇప్పుడు చూపిస్తాను. ప్రతి ఒక్కరు లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న, సబ్స్క్రైబ్ చేయండి అన్న. ఈరోజు డ్రా లిస్ట్లో మొత్తం 15 జతలు నమోదయ్యాయన్న. ప్రతి ఒక్కరు లైక్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇప్పుడే దాదాపు అన్ని జతలు కడగటం జరిగిందన్న. 9:30 కల్లా ఫస్ట్ కాడి కోర్టులో తీసుకురామని చెప్పారు. అన్నా ఏ ఊరు అన్నా? ఏ ఊరు? ఏ ఓనర్ పేరేందన్నా? ఓనర్ పేరు నాగల కర్నూరి,
లైవా? పెదకొత్తపల్లి.
పెదకొత్తపల్లి గ్రామం, మండలం పెదకొత్తపల్లి మండలం, పెదకొత్తపల్లి గ్రామం,
అదే పెదకొత్తపల్లి, నార్కల్ నార్కల్ డిస్టిక్.
నగరకల్లి డిస్టిక్ నుంచి వచ్చా అన్న.
శివ.
శివ యజమాని పేరు శివ అన్న. SSR ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న, సబ్స్క్రైబ్ చేయండి అన్న. మీకు మరొక జతనైతే పరిచయం చేస్తానన్న. ప్రతి ఒక్కరు లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న, సబ్స్క్రైబ్ చేయండి అన్న. నా బాగున్నా? ఏ ఊరు అన్న? మనేనా? హాయ్ అన్న, మీకు మరొక జతను పరిచయం చేస్తున్నాను అన్న. ఏం పేరు అన్న యజమాని పేరు?
KNR bulls, KNR memorial, Kela Padmanaidu, Kandrika,
Kelam Padmanaidu గారి జత అన్న. ఏ ఊరు అన్న?
Kandrika,
Kandrika గ్రామం, మండలం ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా నుంచి వచ్చేసినటువంటి జత అన్న.
Phirangipuram మండలం, గుంటూరు జిల్లా.
డ్రాలో ఎన్నో కాడన్నా? ఆరో కాడ అంటన్నా. ఆరో కాడలో బరిలో దిగబోతున్న జత అన్న. నాలుగు పళ్ళ విభాగానికి వచ్చేసినటువంటి జత అన్న.
ఏందో
ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న, సబ్స్క్రైబ్ చేయండి అన్న మన ఛానల్ని. డ్రాలో ఆరో కాడ అన్నవి. మొత్తం డ్రాలో 15 జతలకైతే డ్రా తీయడం జరిగింది. మీకు మరో జతనైతే పరిచయం చేస్తాను. సరే అన్న, మీకు మరో జతనైతే పరిచయం చేయడానికి వెళ్తున్నాను. ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న, సబ్స్క్రైబ్ చేయండి అన్న.
ఏ మందేది తెల్ల పెద్ద
ఇప్పుడే అన్న మీకు మరో జతనైతే పరిచయం చేస్తున్నాను అన్న. ఏం పేరు అన్న జత యజమాని పేరు?
నాని చౌదరి, మోపర్తి నాని చౌదరి,
అటు పక్కన
మోపర్తి నాని చౌదరి గారి జత అన్నవి. ఏ గ్రామం అన్న? గ్రామం ఏ ఊరు?
తక్కెలపాడు,
తక్కెలపాడు గ్రామం, మండలం
పెదకాకాని మండలం,
పెదకాకాని మండలం, గుంటూరు అన్న. గుంటూరు జిల్లా నుంచి వచ్చేసినటువంటి జత అన్న. డ్రాలో ఎన్నో కాడన్నా?
14.
14వ కాడే అన్న జత అన్న.
తొలికాడు
తొలికాడు ఎవరిది?
మందాడు తెలీదు, మందాడికి పోయినట్టుంది.
ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న, సబ్స్క్రైబ్ చేయండి అన్న. ఇది కంబైండ్ అంట అన్న. మీకు మరో జతనైతే పరిచయం చేస్తాను. ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న, సబ్స్క్రైబ్ చేయండి అన్న.
ప్రతి ఒక్కరు లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న, సబ్స్క్రైబ్ చేయండి అన్న. అన్న వీడియో తీసుకొచ్చా అన్న? Video YouTube live SSR bulls channel ఒకసారి ఇలా రా. ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న, సబ్స్క్రైబ్ చేయండి అన్న. అన్న SSR bulls channel, SSR bulls YouTube channel అన్న.
ఆ?
జత యజమాని పేరు ఏందన్న?
శ్రీనివాస్ చౌదరి. శ్రీనివాస్ చౌదరి.
శ్రీనివాస్ చౌదరి గారి జత అన్న. ఇవి ఏ ఊరన్న?
కొండపాడు,
కొంటపాడు గ్రామం, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా నుంచి వచ్చేసిన జత అన్న.
పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా.
అన్న డ్రాలో ఎన్నో కాడన్న?
12వ లైన్.
12వ కాడలో బరిలో దిగిపోతున్నటువంటి జత అన్నవి. ఈ గిత్తల పేర్లు ఏమైనా ఉన్నాయన్న?
దాదా రుష్పం. దాదా రుష్పం.
దాదా విష్ణు విశ్వం.
రుష్పం.
దాదా, ఈ గిత్త పేరు దాదా, గిత్త పేరు విశ్వం అన్న. ఓకే, thank you అన్న. మీకు మరో జతన అయితే పరిచయం చేస్తాను అన్నా.
వంగపాడు.
వంగపాడు జత యజమాని పేరు ఏందన్న?
రాజు. కత్తిరాజు. కత్తిరాజు.
తక్కి రాజు గారి జత అన్నవి. ఏ ఊరన్న?
వంగపాడు,
వంగపాడు గ్రామం, మండలం బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా నుంచి వచ్చేసిన జత అన్నవి.
బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా.
ఇది డ్రాలో ఎన్నో కాడన్నా?
15వ కాడు.
15 కాడులో లాస్ట్ కాడు, లాస్ట్ కాడులో బరిలో దిగబోతున్న జత అన్న. 15వ కాడి. గిత్తల పేర్లు ఏమన్నా ఉన్నాయన్నా?
ఏం లేదు. ఏ ఛానల్ ఇది?
గిత్తల పేర్లు ఏం లేదన్న.
ఏ ఛానల్?
ఎస్ఎస్ఆర్. ఏయ్,
బయటికి పోను పాల ప్యాకెట్ తెద్దాం.
మీకు మరో జతన అయితే పరిచయం చేస్తాను అన్న. యూట్యూబ్ ఛానల్ లైవ్ అన్న. యజమాని పేరేందన్న? చిలుకూరి నాగేశ్వరరావు గారి జత అన్నవి.
గొట్టిపాటి రవికుమారి.
కొట్టపాటి
గొట్టిపాటి రవికుమారి.
వేపెంగులూరు గ్రామం అన్న. వేపెంగులూరు గ్రామం,
జయపొంగలూరు మండలం, జయపొంగలూరు గ్రామం,
జయపొంగులూరు గ్రామం, జయపొంగులూరు మండలం. ఏ జిల్లా అన్న?
బాపట్ల జిల్లా.
బాపట్ల జిల్లా నుంచి వచ్చేసిన జత అన్న. అన్న డ్రాలో ఎన్నో కాడన్నా?
11.
11వ కాడలో బరిలో దిగిపోతున్న జత అన్నవి. ఈ గిత్తల పేర్లు ఏమైనా ఉన్నాయన్న?
Nandi and temple.
Nandi, ఈ గిత్త పేరు నంది అన్న, ఆ గిత్త పేరు టెంప.
Temple.
ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న, సబ్స్క్రైబ్ చేయండి. SSR ఓకే అన్న. కొన్ని జతలు కడగటానికి తీసుకెళ్లారన్న. మీకు మరో జతనైతే పరిచయం చేస్తాను. ఇంకొక 10 నిమిషాల్లో స్టార్ట్ అవుతుందన్న, స్టార్ట్ చేయాలన్నారు 9:30 11 టైంకి. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న, సబ్స్క్రైబ్ చేయండి అన్న. మీకు మరో జతనైతే పరిచయం చేస్తున్నాను అన్న. ఏ ఊరన్న?
దాసరపల్లె.
జత యజమాని పేరు ఏందన్న?
భోగాది రాజగోపాల్.
భోగాది రాజగోపాల్ గారి జత అన్నది. ఏ ఊరు?
దాసరపల్లె.
దాసరపల్లి మండలం,
దాసరపల్లె గ్రామం, దూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా.
దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా నుంచి వచ్చేసిన జతన. నా డ్రాలో ఎన్నో కాడన్నా?
మూడో కాడు.
డ్రాలో మూడో కాడన్నా. మీ జత ఎవరైనా? బాబా ఏ ఊరు బాబా? జత యజమాని పేరు ఏంది బాబా? SSR bulls YouTube channel
పాపయ, జే పాపయ, నేనే.
మీదేనా? మీ పేరేంది?
పాపయ.
పాపయ్య. పాపయ్య గారి జత అండి ఇవి. ఏ ఊరన్నా?
ఉల్లపాడు,
ఉల్లపాడు గ్రామం, మండలం ఏంటండి?
వెల్దుర్తి, వెల్దుర్తి మండలం.
ఎలిత్తి మండలం. ఏ జిల్లా?
మంది నరసరావుపేట జిల్లా మధ్య.
పల్నాడు జిల్లా. ఓకే. డ్రాలో ఎన్నో కాడు బాబాయ్?
9.
డ్రాలో 9వ కాళ్ళ వరకు. గిత్తలకు పేర్లు ఏమైనా ఉన్నాయా?
నేను అప్పుడు రాలే మరి, పిల్లలు మరి ఇంక పెట్టిండ్రు.
పేరే పెట్టలేదు.
సరే గిత్తలు. ఓకేనా?
నేను కొద్దిసేపు అయింది వచ్చి, పిల్లలు వచ్చారు పొద్దున గుల్లపాడు. ఒకవేళ ఏదైనా పేర్లు పెట్టినారంటే మరి అడుగుదామంటే అడుగుతా.
పెద్దోడా ఏమన్నా ఏ సంగతి? వరి
అడిగారా?
ఏ ఊరంట? గొల్లపాడు. ఈ కళ్ళకుంట కాడు.
ఓకేనండి, మీకు మరో జతనైతే పరిచయం చేయబోతున్నాను. మీకు మరో జతనైతే పరిచయం చేస్తున్నాను. బాబాయ్ ఏ ఊరు బాబాయ్?
Gangannapalem.
జతాజమాని పేరేంది?
USR bulls.
బీవీఎస్ఆరా?
USR bulls.
USR bulls అండి.
Kumareddy.
ఏ ఊరు?
Gangannapalem,
Jangannapalem మండలం,
Mundlamuru మండలం, మొల్లమూరు మండలం, ప్రకాశం జిల్లా.
ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా నుంచి వచ్చేసినటువంటి జత అండి ఇది. డ్రాలో ఎన్నో కాడండి?
రెండో కాయ.
డ్రాలో రెండో కాడలో పాల్గొంటున్నటువంటి జత అండి. గిత్తల పేర్లు ఏమైనా ఉన్నాయండి? గిత్తల పేర్లు ఏమి లేవండి. ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా?
ఈ
thank you అన్న, thank you to all. ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. ఇంకొక 5 నిమిషాల్లో స్టార్ట్ అవుతుంది అన్న లైవ్ ఫస్ట్ కాడి. ప్రతి ఒక్కరు మన లైవ్లోకి వచ్చి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాను అన్న. Thank you అన్న అందరికీ.
వారి కుమారులు.